మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ సిబ్బంది ఎమ్మెల్యే గుమ్మనూరు చైదాం ను కౌన్సిల్ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను మధ్యత కుటుంబంలో పెరిగానని భర్తగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా అయ్యానని పేదల కష్టాలు తెలుసుకుని రోడ్డు పక్కన తోపుడు బండ్లు పెట్టుకునేవారు మరియు చిరు వ్యాపారులు రోజంతా ఎండనక వాననక కష్టపడితే వందో రెండు వందలు వస్తుంది ఆ వచ్చిన దాంట్లో కూడా ముప్పై నుంచి యాభై రూపాయల వరకు సుంకం వసూలు చేస్తే వారు బతికేది కష్టమవుతుందని చిరు వ్యాపారస్తుల నుంచి సుంకం వసూలు చేయకూడదని తీర్మానం చేస్తున్నానని కౌన్సిల్ సమావేశంలో తీర్మానించారు ఈ తీర్మానాన్ని కౌన్సిల్ సభ్యులు కూడా ఆమోదించారు